నెల్లూరు నగరం స్టోన్ హాస్పిటల్లో వెలసి ఉన్న శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు మంగళవారం శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారు దుర్గాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో వారికి ఘన స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరిపై ఆ అమ్మవారి ఆశీస్సులు, దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని వారు వేడుకున్నారు.
నమస్కారం అండి. ఈరోజు నవరాత్రులు, దుర్గాదేవి నవరాత్రులలో ఈరోజు 9వ రోజు. దుర్గాదేవి యొక్క అలంకారాల్లో ప్రత్యేకించి మనకి ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయంలో నెల్లూరులో చెప్పుకోదగ్గ మనకి చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటిగా భావించే కన్యకా పరమేశ్వరి ఆలయము. ఈరోజు దుర్గాష్టమి, అష్టమి రోజు చక్కగా అమ్మవారిని నిమ్మకాయలతో అలంకారం చేశారు. ప్లస్ ఈరోజు కుంభం పోస్తారు. అది మన యొక్క ఇక్కడ ప్రత్యేకత. దీన్ని చూడటానికి, తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటానికి ఎంతో మంది ఎంతో నమ్మకంతో ఇక్కడికి రావటం జరుగుతుంది. అందులో ఒక దానిగా నేను కూడా ఈరోజు వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగా నిమ్మకాయ అవతారంలో ఉన్న, నిమ్మకాయల అలంకరణలో ఉన్న ప్రత్యేకమైన అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఒక 300 పేజీలతో, 310 పేజీలతో సావని రిలీజ్ చేయటం జరిగింది.
10.
అంతేకాకుండా దుర్గా తల్లి అమ్మవారి యొక్క పాదుకలు, పాదాలు ఎలాగైతే ఉన్నాయో దాన్ని యాజ్ టీజ్గా రూపం చేసి భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతోంది. ఈ విధమైన మంచి కార్యాన్ని చేస్తున్న కార్యకర్తలకి మరియు మేనేజ్మెంట్కి, చైర్మన్ గారు,
చైర్మన్ గురుబ్రహ్మం గారు, కార్యనిర్వాహక అధ్యక్షుడు సేవు షణ్మోహన్ గారు.
తర్వాత కార్యనిర్వాహకులందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు అండి. చాలా మంచి శుభకార్యం చేస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈరోజు అమ్మవారి దర్శనం కోసం వచ్చాం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు. అమ్మవారు అనేది వయసులకే కాదు, ఆవిడ అయినా ఆ మహాతల్లి ఈరోజు అందరూ దర్శించుకున్నారు. ఇప్పుడు కన్యాకుమారి ఒక పెద్ద ఇప్పుడు తమిళనాడు కల్లా ఒక పెద్ద దేవస్థానం. ఆడకెళితే ఆ ముక్కు పడక వెలుగుకి కొన్ని ఓళ్ళు ఆగిపోయాయంట గతంలో. అటువంటి శక్తి గల మహాతల్లి కన్యాకుమారి గారు. ఆ తల్లి ఆశీస్సులు నెల్లూరు జిల్లా ప్రజలకి, టౌన్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు ఉండాలని, ఈ రాష్ట్ర క్లిష్ట పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా మోడీ గారికి, అదే రకంగా లోకేష్ గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి, అన్నిటికన్నా కూడా ఈ ప్రపంచంలో నేను ప్రేమించే వ్యక్తి, నేను అభిమానించే వ్యక్తి, నా దైవ స్వరూపులు నందమూరి బాలకృష్ణ గారికి ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ రాష్ట్రం బాగుండాలని ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.